సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఎంతగానో ఇష్టపడి తినే స్పాంజ్ కేక్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి నేనైతే. దీనికోసమని నా దగ్గర కేకు గిన్నె నేను వేరేగా కొనుక్కున్నానండి, అది ఇంట్లోనే ఉందండి. Oven ఇలాంటివి ఏమీ లేవండి మా దగ్గర. మా దగ్గర ఉన్న ఆ కేక్ గిన్నెలోనే నేను ఎప్పుడూ చేస్తానండి. మా అబ్బాయి అడిగితే నేనైతే దాంతోనే తయారు చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికోసమని మనం ఏవి క్రీములు అవి ఏమీ వాడనండి నేనైతే. ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకు కూడా హెల్త్ చాలా బాగుంటుందండి. బయట క్రీములు అవన్నీ వేస్తే ఒట్టి క్రీమీ క్రీమీగా ఉంటుందండి. పిల్లలకి ఆరోగ్యం కూడా అంత పాడవుతుంది. దీనికోసం అయితే నేను ఒక గ్లాస్ మైదా తీసుకుంటానండి. ఆ మైదాని ఒక పెద్ద గిన్నెలో వేసి ఉంచుకుంటానండి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ పంచదార తీసుకొని అందులో ఒక 8 ఇలాచి గింజలు ఒలిచి మిక్సీకి వేసుకుంటానండి. పంచదార, ఇలాచి అవి బాగా మెత్తగా పౌడర్లా అయిన తర్వాత ఈ మైదాలో కలుపుకోవాలండి. కలుపుకొని అందులో బేకింగ్ సోడా వేసుకుంటానండి. వేసి బ్యాటర్ ఈ పౌడర్ని బాగా కలుపుకోవాలండి. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకున్నాక అదే మిక్సీలో ఒక 6 కోడిగుడ్లను అయితే పగలగొట్టి వేసుకున్నానండి. అందులో వెనీలా ఎసెన్స్ నీసు వాసన రాకుండా ఉంటుందని ఒక 6-7 డ్రాప్స్ వేసుకుంటానండి. అలాగే పంచదార ఒక గ్లాసుడు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అది మిక్సీలోనే వేసేస్తున్నానండి, కరుగుతుందని. ఇది మెత్తటి బెల్లమేనండి, కరిగిపోతుంది ఈ ఎగ్స్లో వేస్తే. ఇవన్నీ మిక్సీలో వేసి బాగా మెత్తగా ఈ ఎగ్స్ కరిగి బెల్లం కరిగేటట్టు నేను మిక్సీకి వేసుకున్నానండి. వేసుకున్నాక ఈ పౌడర్లో ఈ మిక్సీకి వేసుకున్న మిశ్రమాన్ని వేసానండి. అలాగే ఒక గ్లాస్ ఆయిల్ వేసుకున్నానండి. ఇదంతా బాగా క్లాక్ వైజ్ తిప్పాలండి. యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే బుడగలు వచ్చేస్తాయి, కేకు గట్టిగా వస్తుందండి. తిప్పినాక నేను కేక్ కోసము ఉంచుకున్న గిన్నెలో మిశ్రమాన్ని అంతటిని పోసుకున్నానండి. పోసుకున్నాక స్టవ్ మీద పెట్టుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకొని 45 మినిట్స్ సిమ్లోనే ఉడకనివ్వాలండి. మధ్యలో ఒక 20 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దానిపైన వేసుకున్నానండి. వేసుకొని మళ్ళీ మూత పెట్టేశానండి. 45 మినిట్స్ అయిన తర్వాత ఒక చాక్ కానీ టూత్పిక్ కానీ గుచ్చితే ఆ బ్యాటరు అంటకుండా ఉంటే కేక్ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇందులో ఏమి ఎసెన్స్ వాడం కదండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఎంత తిన్నా ఏం అవ్వదండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను కదండి, చాలా ఇష్టంగా తినొచ్చండి. పిల్లలు కాదు పెద్దలు ఎవరైనా సరే.
ఈ జీడిపప్పు కిస్మిస్ పైన లేయర్లా వేసి మూత పెట్టుకున్నానండి. 45 మినిట్స్ అయ్యాక కేక్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి అంచులు ముందు వదిలేటట్టు చాక్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ విదిలించాలండి. అంచులను వదులుతుందండి కేక్. అప్పుడు టర్న్ చేసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని ఈ కేక్ని అందులో టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకుంటే కేకు ఈ కుక్కర్ని వదిలేసి వచ్చేస్తుందండి. ఇగోండి, ఈ విధంగా వస్తుందండి కేకు. ఇప్పుడు దీన్ని మళ్ళీ టర్న్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై